ఒక అడవిలో చిమ్మి అనే ఒక ఉడత ఉండేది. చిన్ని ప్రతిరోజు అడవిలోని ఫ్రూట్స్ తింటూ ఆనందంగా గడిపేది. కానీ ఒకరోజు ఆ అడవికి నక్క వచ్చింది. చిన్నిని చూసిన నక్క చిన్నిని చూస్తూ చిన్నిని తినాలని అనుకుంటుంది. దానికోసం నక్క చిన్నిని పొగుడుతూ, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నాకు నీతో స్నేహం చేయాలని ఉంది చిన్ని. నువ్వు ఆ చెట్టుపై నుంచి కిందకి రా, మనమిద్దరం కలిసి ఆడుకుందాం అంటుంది నక్క. కానీ చిన్ని నక్క బుద్ధిని గ్రహించి చిన్ని తన తెలివితో చెట్టులోని ఒక పెద్ద పండును నక్క మీద పడేలా చేసింది. నక్క తలకి గట్టిగా తాకడం వలన నక్క భయపడి పారిపోతుంది. కథ నీతి: తెలివి ఎవరీ సొత్తు కాదు.